భక్తులకందరికీ శుభ సాయంకాలం. ఇవాళ శని త్రయోదశి, శ్రావణ మాసం చివరి శనివారం త్రయోదశి, శనివారం త్రయోదశి. నవగ్రహాలలో ముఖ్యుడైనటువంటి శనికి సంబంధించినటువంటి ఈరోజు ప్రదోష కాలంలో ఇక్కడ శ్రీ సిద్ధేశ్వరి సహిత సిద్ధలింగేశ్వర స్వామి ఆలయం మదనపల్లిలో టీచర్స్ కాలనీ, ఇంజనీర్స్ కాలనీ ఎక్స్టెన్షన్లో వెలిసినటువంటి ఈ సిద్ధేశ్వర సిద్ధలింగేశ్వర స్వామి గుడిలో వెలిసినటువంటి ఈ నవగ్రహాలకు ఇవాళ ప్రదోషకాలంలో శని త్రయోదశి పురస్కరించుకుని సాయంకాలం నవగ్రహాలకు పంచామృతాభిషేకము, అలాగే ఇక్కడ మన సిద్ధేశ్వరునికి అయినటువంటి ఈ సిద్ధలింగేశ్వర స్వామికి ఏకవార రుద్రాభిషేకము నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా చాలా విరివిగా పాల్గొని వారు ఆ యొక్క నవగ్రహాలు మరియు సిద్ధలింగేశ్వర స్వామి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని వారి తీర్థప్రసాదములు మహామంగళహారతిని స్వీకరించి వారు ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రులైనారు. ఈ కార్యక్రమంలో చాలా దిగ్విజయంగా సాగిందని అందరికీ కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. ఈ శని త్రయోదశి రాజు ఈ శనిగ్రహం మనకు మృత్యుకంటక కారకుడైనటువంటి శనిగ్రహి అంటే ఈ శనిగ్రహం మన యొక్క ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో శని ప్రభావం అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ శని యొక్క ప్రభావం పోవాలంటే మరియు మనకున్నటువంటి మృత్యుకంటక దోషాలన్నీ నివారణ కావాలంటే ఈ శని త్రయోదశి నాడు శని గ్రహానికి మనము తైలాభిషేకము, అలాగే మిగిలిన గ్రహాలకు అభిషేక పూజాది కార్యక్రమం నిర్వహించుకుంటే వాటి యొక్క గ్రహ దోషాలు ఏమన్నా కూడా నివృత్తి అయిపోతాయి. అందులోనూ శివాలయంలో ఉన్నటువంటి శని నవగ్రహాలకు చాలా విశేషమైనటువంటి యొక్క పవర్ అనేది ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ సాయంకాలం చాలా అంగరంగ వైభవంగా శని త్రయోదశి పురస్కరించి నవగ్రహాలకు శివునికి అభిషేకము నిర్వహించడం జరిగింది. ఓం
స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ, ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. కదలీఫల నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృతాభిధానం సూత్రాం సమర్పయామి. హస్త ప్రక్షాళన పాద ప్రక్షాళయామి. పునరాచమనీయం సమర్పయామి. హిరణ్యగర్భాయ నమః. భోగే ప్రథమాయుక్తం నాగవర్ణేతలహేతం ముక్తాచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. యతః కర్పూర నీరాజనం కరిష్యే. ఓం మహాగణపతిదేవతాభ్యో నమః. సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. సమర్పయామి. స్నానం చ కరిష్యే. ఓం ఆపో ఇష్టామయో హస్తాపూర్చేతధాతనः మహేరణాయ చక్షసే యో వస్య ఉతమోరసः తస్య భాసయతే నః ఉషతీరివ మాతరः తస్మాదంగమావో యస్య చిన్మదా ఆపో జనయతా జనः. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం సమర్పయామి. స్నానం సమర్పయామి. స్నానాన్ని నమో నమః. ఓం భద్రం దదాతు. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. పరమరక్షాం ధారయామి. నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
రాని వాళ్ళు మనసులోనే ఆది నవగ్రహ దేవతలను మనసులో ధ్యానించుకుంటూ ఉండండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.